హాయ్ అండి అందరికీ నమస్కారము వెల్కమ్ టు శాస్త్రి క్రియేషన్స్ నిత్య జీవితంలో అందరూ కూడా ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు నాకు ఇది కావాలి అది కావాలి అనుకుంటూ ఉంటారు ఎన్నో సమస్యలు ఉన్నాయి అవన్నీ పోవాలనుకుంటూ ఉంటారు అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి సమస్యలు పోవాలని ఎప్పుడు అనుకోవాలి ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి మీ సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాన్ని వీడియోలో మనం తెలుసుకుందాం మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఎవరు వారు ఏ సమయంలో తిరుగుతారు అశ్విని దేవతలే తదాస్తు దేవతలు వీరు సూర్యుని కుమారులు తద అంటే అప్రకారముగా అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు ఇలా తదాస్తు అనే వారినే తదాస్తు దేవతలు అని అంటారు సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరికి వెళ్తాడు ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు వీరినే తదాస్తు దేవతలని దేవతా వైద్యులని అంటారు అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారం రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు యజ్ఞాలు ఏగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు అశ్విని దేవతలు చేతిలో ఒక బెత్తం పట్టుకుని ఎక్కడ యజ్ఞ యాగాదులు జరుగుతూ ఉంటాయో అక్కడికి వచ్చి యజ్ఞ యాగాదులు సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలు వాటికి సంబంధించినటువంటి వస్తువులు అక్కడ యజ్ఞం చేసే వాళ్ళు వాళ్ళందరినీ ఆ బెత్తంతో తాకి వెళుతూ ఉంటారు దానివల్ల యజ్ఞ యాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి ఇతరుల మంచి కోరుకునే వారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని మరొక చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతుంటారు అందుకే ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకి సంబంధించిన మంత్ర జపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి భూలోకంలో అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది ఎవరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది ఎవరు ఏ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య పోతుంది ఆ సమయం ఏమిటంటే సంధ్యా సమయం ప్రదోష సమయం ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం సూర్యాస్త సమయం ఉంటాయి సూర్యాస్త సమయానికి సరిగ్గా ఇరవై నాలుగు నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు దీన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీకు అక్కడ సూర్యాస్త సమయం అని కనిపిస్తుంది చాలామంది ఆ సమయంలోనే దీపం పెడుతూ ఉంటారు అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అది అశ్విని దేవతలకు వినిపిస్తుంది వాళ్ళు వాళ్ళ శక్తితో భూలోకమంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి మీకు ఏదైనా సరే సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరి తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకుని ఓం శ్రీం అశ్వినే నమ అని మనసులో ఈ సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు మీ సమస్య వింటారు దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది మీ కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్యాస్త సమయానికి ముందు ఉండే ఇరవై నాలుగు నిమిషాల కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి మీరు మంత్రజపం చేసి లేకపోయినా పర్వాలేదు కేవలం కోరిక చెప్పుకోండి ముఖ్యంగా ఆ సమయంలో చెడు మాటలు మాట్లాడవద్దు ఎవరైనా తిడితే అవి జరుగుతాయి ఆ సమయంలో ధనం పరముగా చెడు మాటలు మాట్లాడద్దు అలా మాట్లాడితే చెడు కూడా జరుగుతుంది కాబట్టి మంచి మాత్రమే అనుకోండి మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైన ఈ సమయాన్ని సమస్యలు పోవాలని కోరికలు నెరవేరాలని కోరుకోండి తప్పకుండా అవి జరుగుతాయి అలాంటి సమయంలో మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రమే తదాస్తు దేవతలు తదాస్తు అంటారట ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచు అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు జరుగుతుందేమోనని భయపడడం వల్ల తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్